ఏపీ పాలిటిక్స్లో పుష్పరాజ్ రప్ప రప్ప డైలాగ్ అగ్గిరాజేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం PawanKalyan, మాజీ సీఎం జగన్ నోట రప్ప రప్ప అంటూ పలికిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
గంగమ్మ జాతరలో ఏం లేదు, పొట్టేలు తలలు నరికినట్ట రప్ప రప్ప నరుకుతాను, మంచిది కదా.
ఈ క్రమంలో మాజీ సీఎం జగన్కు డిప్యూటీ సీఎం పవన్ వార్నింగ్ ఇచ్చారు. సినిమా డైలాగులు సినిమా హాల్ వరకే బాగుంటాయని అన్నారు. వాటిని అనుసరిస్తామంటే ప్రజాస్వామ్యంలో సాధ్యం కాదని, ఎవరైనా చట్టం నియమ నిబంధనలను పాటించాల్సిందేనని స్పష్టం చేశారు. ప్రజల్లో భయాందోళనలు రేకెత్తించే అసాంఘిక శక్తులపై పోలీసులు కఠినంగా ఉండాలని పవన్ సూచించారు. గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో పవన్ ఈ కామెంట్స్ చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని కూటమి ప్రభుత్వం ఉపేక్షించదని పవన్ హెచ్చరించారు. రౌడీ షీట్లు తెరిచి అసాంఘిక శక్తులను అదుపు చేస్తామన్నారు. చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తామని బహిరంగంగా ప్రదర్శనలు చేసేవారిని కట్టడి చేయాలి అన్నారు. కట్టడి చేయకపోగా సమర్థించేలా మాట్లాడేవారి నేర ఆలోచనను ప్రజలంతా గమనించాలని పవన్ కోరారు. అసాంఘిక శక్తులకు మద్దతుగా మాట్లాడడం కూడా నేరమే అన్న విషయాన్ని మర్చిపోవద్దని పవన్ జగన్కు సూచించారు. మరి మీరేమనుకుంటున్నారు? జగన్ చేసిన వ్యాఖ్యలకు పవన్ ఇచ్చిన వార్నింగ్కి మీరు చేసే కామెంట్ ఏంటో కామెంట్ చేయండి.